అయినవోలు మండలంలో అయినవోలు మండల అధ్యక్షుడు సమ్మెడ మహేష్ గౌరవ గారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గ్రామ పంచాయతీ అధ్యక్షులు నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఏదైతే పీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఏదైతే ఇవాళ ఆర్డినెన్స్ ద్వారా తిరువ చర్పించి నలభై రెండు శాతం చేస్తామని అన్నందుకు ఇలా పెద్ద ఎత్తున పీసీల పండాక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏమంటా నాకు ప్రత్యాకు రాహుల్ గాంధీ గారికి బాలేషన్ కార్యక్రమంలో నువ్వు దిగ్విజయంగా పాల్గొని సంబరాలు చేసుకుంటున్నాం ఒక్కటే ఇవాళ దయాకర్ రావు గారు వద్దనపేటలో ముట్టింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కొర కొరకే బీసీ రిజర్వేషన్ అంటుంది ఎలక్షన్లు అయిపోయినాక దాన్ని పక్కన అంటున్నారు మళ్ళీ ఎలక్షన్ల కొరకే ఇంద్రాం అని చెప్తున్నారు అలవాళ్ళు రాజకీయం అని చెప్పుకునే నువ్వు కొంచెమైన శిక్ష అని బాధ్యతగా మాట్లాడాలి పెద్ద నాయకుని పరుగు తగ్గట్టు మాట్లాడాలి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసుకున్నా ఈ స్వతంత్ర భారతదేశంలో ముస్లింలకు కానీ క్రిస్టియన్లకు కానీ దళితులకు కానీ ఇంకా బీసీల ప్రతి ఒక్కరికి చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ రేపు ఎలక్షన్ల కోసమే చేస్తాలేము మేము ఎలక్షన్లు ఎప్పుడొస్తావు ఎప్పుడు పోతేవో మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వస్తుంటే నువ్వు రాజకీయ పబ్బ కోసం ఎలక్షన్ల కొరకు చేస్తున్నావు అంటున్నావా ఎలక్షన్ల కొరకు కాదు మీరు గతంలో బీసీలకు అన్యాయం చేస్తే ముప్పై మూడు రెండు శాతాలు ఇరవై మూడు శాతాలు చేసి బీసీల ఏ రోజన బీసీ ప్రతి ఆలోచించా ఇలా నలభై రెండు శాతం అని కేసు చేస్తే ఇలా పదేళ్ళలో ఒక్క ఇల్లు ఇచ్చిన నువ్వు ఇప్పటికి కూడా రాయకర్రావు నీకు చెప్తున్నాం ఆ ఎమ్మెల్యే ద్వారా మేము సవాలు ఇస్తున్నాం మా వర్ధనపేట నియోజకవర్గంలో ఎక్కడైనా టీఆర్ఎస్ ఒక్క ఇల్లు ఇస్తే ఆ ఊళ్ళో మేము ఓట్ ఇప్పుడు చెప్తున్నాం ఒక్క ఇల్లు కనుక మీరు టీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఏ తండలో కానీ ఏ పొయ్యగూడెంలో కానీ ఏ ఊర్లో కానీ ఒక్క ఇల్లు ఇస్తే ఆ ఊళ్ళో మేము ఓటాడగాం అదే ప్రతి ఊర్లో ఇలా మేము ఓట్ ఇస్తు ఇల్లు ఇస్తున్నాం ఉంటే మేము కూడా ఓట్ అడగండి కోరుతున్నాం ఒత్తన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో వంద శాతము మేము ఫలితాలు స్థానిక సంస్థల్లో సాధిస్తాం ఒకవేళ వందవ శాతం సాధించని పక్షంలో ఈ రాయపురం స్వామి అనేవాడు రేపు పార్టీ కార్యకర్తలు తగ్గపై పదవి కూడా అడగాలి మేము సవాల్ ఇస్తున్నాం ఎందుకంటే అంత నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ కింద ఇన్ని ఇన్ని పనులు చేసింది పద్దెనిమిది నెలల్లో ఎన్నో అప్పులు చేసి మీరు పోయినా కానీ ఒక్కొక్క పని చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఇలా రాష్ట్రంలో కానీ ఇలా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాబో ప్రధానమంత్రి కూడా రాహుల్ గాంధీ గారు అవుతారు ఇలా రాబో పరిస్థితి మొత్తం కార్యకర్తల కొంచెం ఇబ్బంది అవుతుంది మాత్రం వాస్తవం వెనక ముందు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది సీనియర్లకే ముందుగానే న్యాయం జరుగుతుంది రేపు రాబోయే స్థానిక సంస్థలలో కూడా ఎమ్మెల్యే గారికి కానీ మేము పైన కూడా ఏమంటున్నామంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు అయితే ఎవరెవరైతే కష్టపడ్డారో వారికే స్థానికంగా టిక్కెట్లు ఇవ్వాలి వారికి న్యాయం జరిగిన తర్వాతనే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత వచ్చిన ఇవ్వాలి తప్ప మీరు కొత్త వాళ్ళకి ఎవరికైనా ఎంకరేజ్ చేస్తే సారు కాంగ్రెస్ పార్టీ నష్టపోద్దు అని మేము బీసీలు కానీ ఆయన ఏ స్థాయిలో కూడా ఎక్కడికైనా మీరు నిర్ణయించేది అదే అదేవిధంగా ఈ రెండు మనం అప్రమత్తంగా ఉండాలి ఈ ఎలక్షన్లో ఎవడు ఎన్ని కుట్ర కుట్ర అంతరం చేసినా మనసు మనోడైనా బయట పార్టీ అయినా సొంత పార్టీ అయినా కానీ మనం ఏకదాటిగా ఎదుర్కోవాలి బాధలకు న్యాయం జరగాలి కొత్త వాళ్ళు కూడా కష్టపడితే రాబో భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉంటుంది వాళ్ళకు కూడా అన్యాయం జరిగేది లేదు కొత్త పాత్ర అందరికీ కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం అందరం బలంగా ఉంటాము జైబీసీవంత నాయకత్వం కేఆర్ నాగరాజు గారి నాయకత్వం